Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి దసరా నవరాత్రుల్లో చేసుకునే మొదటి రోజు కట్టె పొంగలి ప్రసాదాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను. చేసుకోవటం చాలా చాలా సింపుల్ అండి. అలానే టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుందండి. అచ్చము మనము గుడిలో పెడుతూ ఉంటారు కదా కట్టె పొంగలి ప్రసాదాన్ని, అదే టేస్ట్ వచ్చేలాగా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇట్లా నోట్లో వేసేసుకుంటే అట్లా వెన్నెలా కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఎన్నో రకాలుగా కట్టె పొంగలి ప్రసాదాన్ని అయితే చేసి ఉండొచ్చు. ఇలాగా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చేసేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మీరు ఏ కప్పుతో అయితే పప్పును కొలుచుకొని తీసుకుంటున్నారో అదే కప్పుతో మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా తీసుకుంటామండి. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్నిటిని అడ్జస్ట్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు పెసరపప్పును తీసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పెసరపప్పుని మంచిగా వేయించేసుకోవాలండి. ఇక్కడ నేను పెసరపప్పుని వేయించేసుకొని తీసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకుంటే నార్మల్గా అయినా చేసేసుకోవచ్చు. పెసరపప్పు అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా దోరగా వాసన వచ్చేంత వరకు బాగా వేయించేసుకొని చల్లారిపోయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మీరు ఏ కప్పుతో అయితే పప్పుని కొలుచుకొని తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వరకు రేషన్ బియ్యంనైనా తీసుకోవచ్చండి, లేకుంటే సోనా మసూరి రైస్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ సోనా మసూరి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని పప్పుని మనము నానబెట్టుకునే పని లేదండి, జస్ట్ వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ బౌల్ని మనము పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని మీరు ఏ కప్పుతో అయితే పప్పుని బియ్యాన్ని కొలుచుకున్నారో అదే కప్పుతో 6 కప్పుల వరకు వాటర్ పోసేసి వాటర్ని బాగా మరిగించేసుకోండి. ఇప్పుడు మరొక స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టేసుకోండి. నేను ఇక్కడ త్వరగా అయిపోవాలని చెప్పేసి కుక్కర్ని పెట్టుకున్నానండి. కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్స్ వరకు వెన్న వేసుకోండి. వెన్న వేసేసిన తర్వాత వెన్న అంతా బాగా కరిగిపోయిన తర్వాత మనము నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న పప్పు బియ్యాన్ని కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని 4 నుంచి 5 నిమిషాల పాటు వేయించేసుకోవాలండి. ఇది మాత్రం కంపల్సరీగా వేయించేసుకోవాలి. ఇలాగ వేయించేసుకొని మనము కట్టె పొంగల్ చేసుకోవటం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, 4-5 నిమిషాల తర్వాత మనము వేసుకున్న బియ్యము పప్పు అనేది మంచిగా వేగిపోయి మంచి సువాసన కూడా వస్తుంది. ఇప్పుడు మనము ఇందులోకి మనము ఇందాక మరిగించుకున్న వాటర్ని కుక్కర్లో వేసేసుకొని ఒకసారి గరిటతో బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపోయినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నానండి. సాల్ట్ని కూడా వేసేసి ఒకసారి గరిటతో బాగా కలిపేసేసుకో. ఇప్పుడు కుక్కర్ మూత ఉన్న రబ్బర్ని విజిల్ని కూడా పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 3 నుంచి 4 విజిల్స్ రానిచ్చేసుకోవాలండి. అంతకుమించి ఎక్కువగా ఉడికించేసుకుంటే రైస్ అనేది స్మాషీగా అయిపోతుంది. కొంచెం పలుగ్గా ఉంటేనే మనము కట్టె పొంగల్ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇలాగ కొంచెము గ్రేవీ గ్రేవీగా ఉంటుందండి. అలాగా పల్చగా ఉంటేనే మనకి కట్టె పొంగల్ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. జస్ట్ ఇప్పుడు గరిటతో ఇలాగా ఒక 2-3 నిమిషాలు బాగా స్మాష్ చేసుకున్నట్లుగా అనేసేయండి. ఎక్కువగా స్మాష్ చేసేయొద్దు, జస్ట్ ఇలాగా పలుగ్గా ఉండేటట్లుగా కలిపేసేసుకొని ఈ కుక్కర్ని స్టవ్ మీద సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మరొక స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని కడాయిలోకి మీరు ఏ కప్పుతో అయితే పప్పుని బియ్యాన్ని కొలుచుకున్నారో అదే కప్పుతో అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు నెయ్యినైతే వేసేసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ వరకు మిరియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి అల్లం ముక్కలు అనేది పచ్చివాసన పోయి మంచిగా వేగేంత వరకు వేయించేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చిని కూడా ఇలాగ చక్రాల్లాగా కట్ చేసుకోండి. ఆ తర్వాత 2 ఎండుమిర్చిని కూడా వేసేసి మీరు ఏ కప్పుతో అయితే పప్పుని బియ్యాన్ని కొలుచుకున్నారో అదే కప్పుతో అరకప్పు వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని జీడిపప్పు అనేది మంచిగా వేగేంత వరకు బాగా వేయించేసుకోవాలి. జీడిపప్పు బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి 2 నుంచి 3 రెమ్మల వరకు కరివేపాకు, పావు టీ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసేసి జస్ట్ ఒక నిమిషం పాటు బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని మనము పక్కన ఉడికించుకొని పెట్టుకున్న పొంగల్లోకైతే వేసేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసేయండి. అంతే, చాలా చాలా సింపుల్గా నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోయే గుడిలో పెట్టే ప్రసాదం కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. మరి ఈ దసరా నవరాత్రుల్లో మీరు కూడా మీ ఇంట్లో ఇలాగా కట్టె పొంగల్ని ట్రై చేసి మీరు కూడా అమ్మవారికి సమర్పించేసేయండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, మరి చాలా సింపుల్గా అయిపోయే కట్టె పొంగల్ ప్రసాదం రెసిపీ మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.